Hi friends, welcome to my channel. Government of India కింద పనిచేస్తున్నటువంటి సంస్థ నుంచి ఒక మంచి నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. అది కూడా మన సొంత రాష్ట్రంలోనే హైదరాబాద్లోనే పోస్టింగ్ ఉంటుందన్నమాట. దీనికి ఎలాంటి ఎగ్జామ్ కండక్ట్ చేయకుండా డైరెక్ట్గా ఇంటర్వ్యూ చేసి మిమ్మల్ని రిక్రూట్ చేసుకుంటారు. ఎటువంటి ఫీజు కూడా చెల్లించాల్సిన అవసరం లేదు. Project Associate Role నుండి మీకు సీనియర్ లెవెల్ వరకు కూడా చాలా రకాల పోస్టులకు రిలీజ్ చేస్తున్నారు. అండ్ మీకు salary minimum forty two thousand per month నుండి ఉన్నాయన్నమాట. సో కంప్లీట్ జాబ్ డీటెయిల్స్ అన్నీ కూడా డైరెక్ట్ సైట్కి వెళ్ళి క్లియర్గా చెక్ చేద్దాం. కాబట్టి వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే CDAC డాట్ ఇన్. ఈ వెబ్సైట్కి వెళ్తే మీకు అఫీషియల్ పోర్టల్ ఈ విధంగా వస్తుందండి. ఇక్కడ మీకు టెండర్స్ అనే ఆప్షన్ పక్కన కెరీర్స్ అని ఉంది. అది క్లిక్ చేస్తే మీకు ఏమేమి కెరీర్స్ ఉన్నాయో ఇక్కడ చూసుకోవచ్చు. కరెంట్ జాబ్ ఓపెనింగ్స్ ఉంది కదా, నో మోర్ అనేది క్లిక్ చేయండి. మనకి ఇక్కడ లిస్ట్ వస్తుందన్నమాట. ఇప్పుడు మనకు కావాల్సింది ఏంటంటే C D A C C DAC invites application for various contractual positions in different locations అన్నారు కదా, ఇది క్లిక్ చేస్తే మీకు మనకి ఎక్కడెక్కడ లొకేషన్స్తో సహా వస్తుంది అనమాట. హైదరాబాద్లో పొజిషన్స్కి ఇస్తున్నారు. ఇక్కడ చూడండి, C DAC Hyderabad invites online application for various post అన్నారు కదా, ఇది క్లిక్ చేయాలన్నమాట. డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెక్ చేద్దాము. CDAC హైదరాబాద్ క్లియర్గా ఇస్తున్నారు. హైదరాబాద్ నుంచే వీళ్ళు నోటిఫికేషన్ రిలీజ్ చేస్తున్నారు అనమాట. CDAC అంటే ఏంటంటే Centre for Development of Advanced Computing, CDAC అని పిలుస్తారనమాట. ఇది Ministry of Electronics and Information Technology, Government of India కింద పనిచేస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వ సంస్థ అండి. వీళ్ళు మనకు నోటిఫికేషన్ రిలీజ్ చేస్తున్నారు ఇప్పుడు. అయితే ఇవన్నీ కూడా కాంట్రాక్చువల్ బేసిస్లో ఇస్తారు. ఫస్ట్ మీకు మీ పెర్ఫార్మెన్స్ని బట్టి మీకు నెక్స్ట్ ప్రాజెక్ట్స్కి మీకు ప్రయారిటీ ఉంటుంది, లేదంటే కనుక పర్మనెంట్ కూడా చేసే అవకాశం ఉంటుందన్నమాట. సో డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెక్ చేద్దాము. మీకు ఇక్కడ చాలా రకాల పోస్టులు ఉన్నాయండి. ఎక్స్పీరియన్స్డ్ వాళ్ళకి ఉన్నాయి అండ్ ఫ్రెషర్స్ కూడా ఉన్నాయన్నమాట. మనం ఈ ఫ్రెషర్స్ గురించి మాత్రమే చెప్తాము. Project associate freshers, project associate freshers, తర్వాత ప్రాజెక్ట్ ఇంజనీర్ ఎక్స్పీరియన్స్డ్, తర్వాత ఇలా మీకు పక్కనే ఎక్స్పీరియన్స్డ్ అని ఉన్నాయి, స్కిప్ చేసేసి ఫ్రెషర్స్ అని ఉంది కదా ఇక్కడ, ఫ్రెషర్స్ are experienced, ఇవి మీరు చెక్ చేసుకోండి. Project associate, project engineer, project leader, officer, technician, ఈ విధంగా చాలా ఉన్నాయన్నమాట. దాన్ని బట్టి మీరు ఇక్కడ ఎదురుగా దాని ఎదురే మీకు ఏ డొమైన్ కిందకు వస్తుంది అనేది కూడా ఇస్తున్నారు. అండ్ దాని పక్కనే అన్నీ కూడా హైదరాబాద్ అని ఇస్తున్నారు. ఏ పొజిషన్కి ఎదురుగా ఆ పొజిషన్ దగ్గర వ్యూ అండ్ డీటెయిల్స్ ఉంది కదా. సో ఫస్ట్ నేను ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ మనం ఇది చూద్దాం. ప్రాజెక్ట్ అసోసియేట్ ఫ్రెషర్ అని ఉంది కదా, దానికి మీకు ఎదురుగా వ్యూ డీటెయిల్స్ అండ్ అప్లై అని ఉంది. అది క్లిక్ చేస్తే ఇలా వస్తుంది. అంటే ప్రతి పోస్ట్ వైజ్గా క్లియర్గా ఇస్తున్నారనమాట. ఇప్పుడు మనకి పోస్ట్ చూడండి, project associate role, number of పోస్టులు ట్వెల్వ్ ఉన్నాయండి. నెట్వర్క్ అడ్మినిస్ట్రేషన్ కిందకు వస్తుందన్నమాట. హైదరాబాద్లో పోస్టింగ్. మీకు age limit minimum eighteen years, maximum thirty years వరకు మీరు అప్లై చేసుకోవచ్చు.
దీనికి క్వాలిఫికేషన్ ఏ ఉండాలంటే B E BTech or equivalent degree, లేదంటే ఎంఈ ఎంటెక్ are equivalent, లేదంటే పోస్ట్ గ్రాడ్యుయేట్స్ ఉంటారు కదా వాళ్ళు కూడా సైన్స్లో లేదంటే కంప్యూటర్ అప్లికేషన్లో, అంటే ఎంసీఏ చేసిన వాళ్ళకి ఇలా అనమాట. వాళ్ళ రిలేటెడ్వి మీరు అప్లై చేసుకోవచ్చు. ఎక్స్పీరియన్స్ చూడండి నిల్, ఇక్కడ ఎటువంటి ఎక్స్పీరియన్స్ అవసరం లేదు. స్కిల్స్ రిక్వైర్డ్ మీరు ఇది ఒకసారి చెక్ చేసుకోండి ఏమేం కావాలి అంటే అండర్స్టాండింగ్ స్కిల్స్ మాత్రమే. ఇది ఫ్రెషర్స్ కూడా అప్లై చేసుకోవచ్చు కాబట్టి ఎవరైనా ఎలిజిబుల్ అవుతారనమాట క్వాలిఫికేషన్ ఉన్నవాళ్ళు. జాబ్ ప్రొఫైల్ ఏముంటుందో కూడా క్లియర్గా ఇస్తున్నారు, ఇక్కడ మీరు చెక్ చేసుకోవచ్చు. ఇవన్నీ కంప్యూటింగ్, కంప్యూటర్కి అప్లికేషన్స్ కాబట్టి మీకు నాలెడ్జ్ ఉండాలన్నమాట. శాలరీ చూడండి, మీకు C T C four point five lakh per annum ఉంటుందండి. చాలా మంచి అవకాశం. అండ్ డ్యూరేషన్ వన్ ఇయర్ పాటు ఉంటుందన్నమాట. డ్యూరేషన్ మీకు వన్ ఇయర్ పాటు ఉంటుంది. ఈ వన్ ఇయర్ అయిపోయిన తర్వాత మీ పెర్ఫార్మెన్స్ని బేస్ చేసుకుని వాళ్ళు ఎక్స్టెండ్ చేస్తారు, లేదంటే కనుక ఫర్దర్గా ప్రాజెక్ట్స్కి మిమ్మల్ని రిక్రూట్ చేసుకుంటారనమాట. అదేవిధంగా నెక్స్ట్ పొజిషన్, ఇక్కడ చాలా పొజిషన్స్ ఉన్నాయి. నేను అన్నీ చెప్పడం లేదండి, మీరు చెక్ చేసుకోండి. మీ క్వాలిఫికేషన్ని బట్టి మీరు చెక్ చేసుకోవాలన్నమాట. పోస్ట్ని బట్టి మీకు శాలరీ కూడా ఇంక్రీజ్ అవుతుందన్నమాట. ఇలా project engineer, senior project engineer ఈ విధంగా ఉన్నాయి కదా, పోస్ట్ని బట్టి మీకు ఇంక్రీజ్ అవుతుంది. దీనికి అప్లై చేయాలి అంటే ఈ పోస్ట్కి రైట్ సైడ్లో పైన బ్లూ కలర్లో అప్లై అని ఉంది, అది క్లిక్ చేయండి. మీకు ఇలా ఈమెయిల్ ఐడి, మొబైల్ నెంబర్ ఇచ్చినప్పుడు ఓటీపీ వస్తుందన్నమాట. అప్పుడు మీకు అప్లికేషన్ ఫామ్ ఓపెన్ అవుతుందండి. సో మీరు ఫస్ట్ రిజిస్టర్ చేసుకొని అప్లై చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా మీరు ఆన్లైన్లో అప్లై చేయాలి. ఏ పోస్ట్ కావాలి అంటే ఆ పోస్ట్కి ఎదురుగా మీరు క్లిక్ చేయాలన్నమాట. View and details, view details and apply అనే ఆప్షన్ క్లిక్ చేస్తే మీకు వస్తుంది. అప్లై ఆప్షన్ కూడా పైనే ఉంటుంది. సో ఈ విధంగా ప్రతి పోస్ట్ కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. మన హైదరాబాద్లోనే పోస్టింగ్ ఉంటుంది. అండ్ దీనికి ఎలాంటి ఫీజు కూడా ఉండదండి. ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంటుందన్నమాట. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఫైవ్ ఇయర్స్ ఎక్స్ట్రా ఉంటుంది, ఓబీసీ వాళ్ళకి త్రీ ఇయర్స్ ఎక్స్ట్రా ఉంటుంది. డిజబిలిటీస్ ఉన్న వాళ్ళకి, ఎక్స్ సర్వీస్ మెన్కి వీళ్ళకి కూడా ఉంటుంది as per government rules. So మీరు చెక్ చేసుకోవచ్చు. సెలక్షన్ ప్రొసీజర్ ఎలా ఉంటుందంటే ఎలాంటి ఎగ్జాము కండక్ట్ చేయకుండా మిమ్మల్ని డైరెక్ట్ ఇంటర్వ్యూకి కాల్ చేసి మిమ్మల్ని రిక్రూట్ చేసుకుంటారనమాట. సో అవకాశం మిస్ చేసుకోవద్దు. అండ్ దీనికి ఎలాంటి ఫీజు కూడా చెల్లించాల్సిన అవసరం లేదు. ఇక్కడ చూడండి, no application fee is charged by CDAC అంటున్నారు. సో అందరూ కూడా ఎవ్వరికీ కూడా ఫీజు చెల్లించాల్సిన అవసరం లేదు. అండ్ మన హైదరాబాద్లోనే కాబట్టి చాలా మంచి అవకాశం, ఛాన్స్ మిస్ చేసుకోవద్దు. ఎలా అప్లై చేసుకోవాలనేది చాలా క్లియర్గా ఇస్తున్నారు. ఒకసారి ఇది చెక్ చేసుకోండి. ఇది చదివి మీరు అప్లై చేస్తే ఈజీగా అనిపిస్తుంది అనమాట అప్లికేషన్ ప్రాసెస్. మీకు అప్లై చేసిన వాళ్ళకి, సెలెక్ట్ అయిన వాళ్ళకి మీకు డైరెక్ట్గా మెయిల్ వస్తుందండి.
దాని ద్వారా మీరు ఫర్దర్గా ప్రొసీడ్ అవ్వాలన్నమాట. సో ఈ విధంగా ఉంటుంది సెలక్షన్ ప్రాసెస్. మనకి Last Date ఎప్పుడంటే జూన్ ట్వంటీ ఎయిత్ వరకు టైం ఉందన్నమాట. ఈలోపు మీరు అప్లై చేసుకోవాలి ఆన్లైన్లో. So interested and eligible candidates ఎవరున్నారో ఛాన్స్ అస్సలు మిస్ చేసుకోవద్దు. బీఈ ఆర్ బీటెక్ లేదంటే ఎంఈ are MTech చేసి పీజీ చేసిన వాళ్ళకి, కంప్యూటర్ అప్లికేషన్స్ తెలిసిన వాళ్ళకి చాలా మంచి అవకాశం. మీకు ఫీజు లేదు కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఛాన్స్ మిస్ చేసుకోకుండా ఒక అప్లికేషన్ అయితే పెట్టేసేయండి.
మీకు ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేటెస్ట్ జాబ్ డీటెయిల్స్ కావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి మెన్షన్ చేసాము, దానికి కూడా మీరు మెయిల్ చేయొచ్చు. Thank.